Telugu Academy text book school assistant మొత్తం 60 marks content, 48 marks content, 12 marks methodology. దీని నుంచి భాగాల వారీగా మనం కొద్దిగా ప్రతిరోజు దీని నుంచి టాపిక్స్ చూసుకుందాం. నన్నయ్య యుగం 1000-1100 కాలం అంటే కవి నన్నయ్య భట్టు, కాలం 11వ శతాబ్దం, ఆస్థానం రాజరాజ నరేంద్రుడు, క్రీస్తు శకం 1022 1061 మధ్యకాలంలోని వాడు. బిరుదులు ఆదికవి, వాగనశాసనుడు, శబ్దశాసనుడు, విపుల శబ్దశాసనుడు, బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన నిరతుడు, అవిరళ జపహోమ తత్పరుడు, సంహితాభాష్యుడు. రచనలు మహాభారతం, ఆది సభ అరణ్య పర్వం. ఆది పర్వం పూర్తిగా రాశారు, సభా పర్వం పూర్తిగా రాశారు, అరణ్య పర్వంలో సగభాగం రాశారు. ఆంధ్ర శబ్ద చింతామణిలో 196 పద్యాల వరకు రాశారు. అరణ్య పర్వంలో 142 పద్యాల వరకు రాశారు. అలభ్య రచనలు చాముండికా విలాసం, చౌడేశ్వరి విలాసం, ఇంద్ర విజయం, నవనాథ చరిత్ర. లిఖించిన శాసనాలు నందంపూడి శాసనం, మండ శాసనం. ఆర్యోక్తులు విశ్వశ్రేయ కావ్యం, గతకాలము మేలువచ్చు కాలము కంటెన్ వార్తయందు జగము వర్ధిల్లుచున్నది. తెలుగు పద్య విద్యకు ఒక చక్కని రూపాన్ని కల్పించిన కవి నన్నయ్య. నన్నయ్యను ఆంధ్ర కవితా గురుడని మారన తన మార్కండేయ పురాణంలో పేర్కొన్నాడు. కొలని గణపతి దేవుడు తన శివయోగ సారంలో నన్నయ్యను ఆంధ్ర కావ్య పదమును తీర్చినవాడని పేర్కొన్నారు. నన్నయ్యను కవిత్వ విశారదుడు, విద్యాదయితుడని తిక్కన ప్రశంసించాడు. రామరాజభూషణుడు తన వసుచరిత్ర ప్రబంధంలో నన్నయ్యను మహిమన్ వాగన శాసనుండు నృజయింపన్ అని పేర్కొన్నాడు. ఋషి వంటి నన్నయ్య రెండవ వాల్మీకి అని విశ్వనాథ సత్యనారాయణ ప్రశంసించారు. నన్నయ్యను ప్రథమాచార్యునిగా ఆచార్య తిరుమల రామచంద్ర కీర్తించారు. రాజరాజ నరేంద్రుడు తూర్పు చాళుక్య వంశస్థుడు. రాజరాజ నరేంద్రుడి ముఖ్య ఆశయం, లక్షణం వర్ణాశ్రమ ధర్మ పరిరక్షణ. రాజరాజ నరేంద్రుని ఆస్థాన కులబ్రాహ్మణుడు నన్నయ్య. పాండవోత్తముల చరిత్ర నాకు సతతంబు వినంగ నభిష్టమేయన్ అంటూ రాజరాజ నరేంద్రుడు భారతాన్ని ఆంధ్రీకరించమని నన్నయ్యను సవినయంగా కోరాడు. నన్నయ్య రాసిన మహాభారత కృతిపతి రాజరాజ నరేంద్రుడు. నన్నయ్య భారత కావ్య అవతారికను ప్రథమ పురుషులో రాశాడు. ప్రథమ పురుష అంటే తను రాసినప్పటికీ కూడా ఎవరో రాసినట్టుగా కావ్యావతారికను చెప్పాడనమాట. భారత రచన నేను కాకుండా ఎవరో రాశారు అన్న విధంగా ప్రథమ పురుష అంటే ఎవరో, ఉత్తమ అంటే నేను, మధ్యమ అంటే మనం ఎదుట ఎవరు మాట్లాడుతున్నామో వారు, ప్రథమ అంటే ఎవరి గురించి మాట్లాడుతున్నామో వారు, అలా ఎవరో రాసినట్లుగా చెప్పారు.
మహాభారత రచనకు గల ఇతర పేర్లు జయ సంహిత, జయకావ్యం. మహాభారత కథను జనమేజయుడు పరీక్షిత్ మహారాజుకు చెప్పాడు. నన్నయ్య భారతాంధ్రీకరణ ముఖ్య ఉద్దేశం వైదిక మత పునరుద్ధరణ. నారాయణ భట్టు నన్నయ్యకు మహాభారత రచనలో సహకరించాడు. నన్నయ్య ఆది సభ అరణ్య పర్వంలో సగభాగం అంటే 4వ ఆశ్వాసంలో 142వ పద్యం వరకు రాశాడు. నన్నయ్య రాసిన మొదటి పద్యం శ్రీవాణి గిరిజార్చిరాయ, ఇంపార్టెంట్ బిట్ ఇది. నన్నయ్య రాసిన చిట్ట చివరి పద్యం శారదా రాత్రుల జ్వల, ఇది కూడా ఇంపార్టెంట్. నన్నయ్య భారతంలో చేసిన చివరి వర్ణన శరత్కాలపు వర్ణన. నన్నయ్య చేసిన భారత అనువాదం స్వేచ్ఛ అనువాదం, స్వతంత్ర అనువాదం. ఈ బిట్టు 2018 టెట్లో కూడా వచ్చింది. నన్నయ్య చేసిన భారత అనువాదం స్వేచ్ఛ అనువాదం 2018లో కూడా టెట్లో ఈ బిట్టు వచ్చింది. నన్నయ్య భారతాంధ్రీకరణకు ఎంచుకున్న పద్ధతి కథాకథన పద్ధతి. తెలుగు సాహిత్యంలో కథాకథన పద్ధతికి మార్గదర్శకుడు నన్నయ్య. తెలుగులో మార్గ కవితా పద్ధతికి ఆద్యుడు నన్నయ్య. ఈ బిట్టు కూడా ప్రీవియస్ బిట్టు. నన్నయ్య ఎంతో రమణీయంగా వర్ణించిన ఖాండవ వన దహన వృత్తాంతం భారతంలో ఆదిపర్వం అష్టమ శ్వాసములో ఉంది. నన్నయ్యకు విపుల శబ్ద శాసనుడు అన్న బిరుదు ఆంధ్రశబ్ద చింతామణి అన్న రచన వలన వచ్చింది. ఆంధ్రశబ్ద చింతామణి అనే రచన వల్ల నన్నయ్యకు విపుల శబ్ద శాసనుడు అనే బిరుదు వచ్చింది. ఉభయవరాక్పౌడి నన్నయ్య కవితా గుణమని శ్రీనాథుడు పేర్కొన్నాడు. ఉభయవరాక్పౌడి భాషింతు నన్నయ్య బొట్టు మార్గంబు నొభయవరాక్పౌడి నొక్కొక్క మాట అని శ్రీనాథుడు తన కాశీఖండంలో నన్నయ్యని గురించి చెప్పాడు. శ్రీనాథుడు నన్నయ్య గురించి, తిక్కన గురించి, వీళ్ళ గురించి ఒక పద్య రూపంలో శ్రీనాథుడు వాళ్ళని వివరించడం జరిగింది. నన్నయ్య భారతంలో అన్నిటికంటే కందపద్యం ఎక్కువగా ప్రయోగించాడు. నన్నయ్య సూక్తులు ఎక్కువగా కందపద్యాల్లో రాయబడ్డాయి. కురవృద్ధుల్ గురవృద్ధ బాంధవులు అనేకుల్ సూచుచుండిన్ అన్న ప్రసిద్ధ పద్యం నన్నయ్య భారతంలో సభాపర్వంలో వస్తుంది. ధర్మతత్వజ్ఞులు ధర్మశాస్త్రంబనియు, యాధ్యాత్మ విధులు వేదాంతమనియు, నీతి విచక్షణులు నీతిశాస్త్రమని, కవి వృషభులు మహాకావ్యమనియు అంటూ మహాభారత వైశిష్ట్యాన్ని నన్నయ్య ఒక సీసపద్యంలో చెప్పాడు. ఈ పద్యంలో నుంచి కూడా బిట్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పాయక పాకశాసనునికి భారత ఘోరారణమునందు నారాయణట్లు అంటూ నన్నయ్య తన సహాధ్యాయుడగు నారాయణ భట్టుని గూర్చి ప్రశంసించాడు. వివిధోత్తుంగ తరంగ ఘట్టన చలద్వేల వనలైలావలి లోవలీలుంగ లవంగ సంగత లతాలాస్యంబు వీక్షించుచున్ అనే పద్యంలో ఎంతో మనోహరంగా సముద్ర వర్ణనను నన్నయ్య తన భారతంలో చేశాడు. సో సముద్ర వర్ణన వివిధోత్తంగ తరంగ ఘటన పద్యములో నన్నయ్య చేసిన వర్ణన ఏంటి అంటే సముద్ర వర్ణన. నన్నయ్య శకుంతలోపాఖ్యానంలో మేనకను అనిమిషకాంత అని సంబోధించాడు. నన్నయ్య శకుంతలోపాఖ్యానంలో మేనకను అనిమిషకాంత అని సంబోధించాడు. నన్నయ్య శకుంతలోపాఖ్యానంలో మేనకను ఏమని సంబోధించాడు అని కూడా బిట్టడగొచ్చు. అనిమిషకాంత. నన్నయ్య కవితా లక్షణాలు, దీని మీద కూడా కొన్నిసార్లు బిట్స్ వచ్చినాయి. నన్నయ్య కవితా లక్షణాలు: ప్రసన్న కథా కలితార్థయుక్తి, అక్షరరమ్యత, నానా రుచిరార్థ సూక్తి నిధిత్వం. నన్నయ్య భారతంపై వచ్చిన పరిశోధనలు: ప్రసన్న కథా కవితార్థ యుక్తి అని విశ్వనాథ సత్యనారాయణ గారు రాశారు.
సారమతి నన్నయ్య ఇంద్రగంటి హనుమత్ శాస్త్రి, నన్నయ్య భారతం దివాకర్ల వెంకటావధాని. ఈ ముగ్గురు కూడా నన్నయ్య మీద పరిశోధనలు. అయితే నన్నయ్య మీద ఇంకా పరిశోధనలు చేశారు, కానీ టెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళు బాగా ఇంపార్టెంట్. పైగా మనం అకాడమీ బుక్ తీసుకున్నాం కాబట్టి ఇందులో నుంచే ఎక్కువ బిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. నన్నయ్య యుగం సమకాలీన కవులు. నన్నయ్య, నారాయణ భట్టు. మహాభారత రచనలో నన్నయ్యకు నారాయణ భట్టు సహాయం చేశాడనమాట. నారాయణ భట్టు రాజరాజ నరేంద్ర నుంచి నందంపూడి అగ్రహారాన్ని దానంగా తీసుకున్నాడు. నారాయణ భట్టుకు కరీబ వజ్రాంకుడు అనే బిరుదు ఉంది. ఇది కూడా ప్రీవియస్ ఇయర్ బిట్టు. పావులూరి మల్లన గణిత శాస్త్రాన్ని పద్య రూపంలో చెప్పిన కవి పావులూరి మల్లన. ఇతని పాండిత్యాన్ని మెచ్చుకుని రాజరాజ నరేంద్రుడు పావులూరి మల్లనకు నవకండవాడ అగ్రహారాన్ని దానంగా ఇచ్చాడు. సంస్కృతంలో మహావీరాచార్యులు రచించిన సారసంగ్రహ గణితమును మల్లన తెలుగులోకి అనువదించాడు. దీనికి పావులూరి గణితమని పేరు. ఇదే తెలుగులో తొలి శాస్త్రకావ్యం. మల్లియ రేచన. తెలుగులో ఛందోలక్షణ గ్రంథ రచనకు నాంది పలికిన కవి మల్లియ రేచన. ఇతని రచన కవి జనాశ్రయం. మల్లియ రేచన రచన ఏంటి? కవి జనాశ్రయం. ఈ బిట్ కూడా ప్రీవియస్ ఇయర్ టెట్లో వచ్చింది. ఇదే తొలి తెలుగు ఛందోలక్షణ గ్రంథం. దీనికే భీమన ఛందము అన్న పేరు కూడా ఉంది. గురువు వాదీంద్ర చూడామణి. బిరుదులు కవి జనాశ్రయుడు, శ్రావకాభరణుడు. అధర్వణాచార్యుడు. నన్నయ్య సమకాలీనంలో మరి ఒక వ్యక్తి అధర్వణాచార్యుడు. రచనలు అధర్వణ భారతం, కారికావళి, త్రిలింగ శబ్దానుశాసనం, అధర్వణ ఛందస్సు మొదలైనవి. అధర్వణ భారతం అలభ్యం. కారికావళి అన్న గ్రంథానికి వికృతి వివేకము అన్న పేరు కూడా ఉంది. ఇక్కడికి నన్నయ్య, నన్నయ్య సమకాలికులు అకాడమీ బుక్ ప్రకారం కంప్లీటెడ్. నెక్స్ట్ భాగం శివకవి యుగం గురించి, శివకవి యుగంలోని నన్నేచూరుడు, తిక్కన వీళ్ళ సమకాలీన కవుల గురించి మనం వివరించుకుందాం.